నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
జమ్మలమడుగులో జాతర మొదలైంది. జాతర అంటే అలాంటి ఇలాంటి జాతర కాదండోయ్, పొలిటికల్ జాతర. ఇన్నాళ్ళు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. అన్నొచ్చాడని చెప్పండని ఆయన తొడగొట్టేస్తున్నాడు. ఇన్నాళ్ళు సైలెంట్గా ఉండి ఇప్పుడు ఒక్కసారిగా జై జమ్మలమడుగు అన్నాడు. మరి ఇంతకాలం చక్రం తిప్పిన ఇంకో లీడర్ ఎక్కడా? ఆయన ఎటెళ్లారు?
రాజకీయాల్లో గెలుపోటములు సహజం. గెలుస్తారు, ఓడతారు. ఫీల్డులో ఉండాలి, ఫైట్ చెయ్యాలి. ఎవరైనా ఇదే సూత్రంతో రాజకీయాలు నడుపుతుంటారు. కానీ జమ్మలమడుగు మాజీ ఎమ్మెల్యే మూలే సుధీర్ రెడ్డికి అంత ఓపిక లేదట. 2019లో భారీ మెజారిటీతో గెలిచారు. 2024లో ఓడిపోయారు. అప్పటి నుంచి కార్యకర్తలకు అందుబాటులో లేకుండా పోయారట. అజ్ఞాతంలో ఉన్నారని సొంత పార్టీలోనే చర్చించుకుంటున్నారు. స్వతహాగా సుధీర్ రెడ్డి డాక్టర్, ఖద్దరు వదిలేసి తెల్లకోటు వేసి ప్రాక్టీస్ చేసే ఆలోచనలో ఉన్నారని తెలుస్తోంది. ఈ క్రమంలోనే నియోజకవర్గంలో కీలకంగా మరో నేత ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి యాక్టివేట్ అయ్యారు. ప్రస్తుతం నియోజకవర్గ బాధ్యతలు ఆయనే చూస్తున్నారు. అదే ఊపులో జమ్మలమడుగులో మరో వైసీపీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో ఓ వైసీపీ పార్టీ కార్యాలయం ఉండగా ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి కొత్తగా వేరే ఆఫీసును ప్రారంభించారు. పార్టీ అధినేత జగన్ ఆయనకు ఏం భరోసా ఇచ్చారో తెలియదు, కానీ ఆ ఎమ్మెల్సీ మాత్రం కార్యకర్తలకు అండగా ఉంటానని భరోసా ఇస్తున్నారట. అధికార పక్షం దాడులు ఆపకపోతే ప్రతి దాడులు ఉంటాయని హెచ్చరికలు జారీ చేస్తున్నారట. ఇన్నాళ్లు ఒక లెక్క, ఇప్పుడో లెక్క, అన్నొచ్చాడని చెప్పండి అంటూ తొడగొడుతున్నాడట. జమ్మలమడుగు ఉమ్మడి కడప జిల్లాలో ఒకప్పుడు ఫ్యాక్షన్ రాజకీయాలకు కేరాఫ్. జిల్లాలోనే కాదు, రాష్ట్ర రాజకీయాల్లోనూ జమ్మలమడుగు స్టైలే వేరు. ఇక్కడ ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత కూడా అదే రాజకీయ వేడి రగులుతూ ఉంటుంది. గెలిచినా ఓడినా నాయకుడు అక్కడి జనంతో టచ్లో ఉంటూ పాలిటిక్స్ ని నడుపుతుంటారు. కానీ మూలే సుధీర్ రెడ్డి డిటాచ్ కావడంతో కార్యకర్తలు అయోమయంలో పడ్డారు. ఎందుకిలా అయ్యిందా అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉండి అధికారం పోయినప్పుడు కార్యకర్తలకు దూరంగా ఉండడంతో తలో అభిప్రాయం వ్యక్తమవుతోంది. 2019 ఎన్నికల్లో అప్పటి టీడీపీ అభ్యర్థిగా ఉన్న రామసుబ్బారెడ్డిపై పోటీ చేసి గెలిచారు సుధీర్ రెడ్డి. ఇప్పుడు అదే రామసుబ్బారెడ్డి జమ్మలమడుగు వైసీపీకి పెద్ద దిక్కుగా మారారు. 2019 ఎన్నికల తరువాత తెలుగుదేశం నుంచి ఫ్యాన్ పార్టీలో చేరిన రామసుబ్బారెడ్డికి జగన్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. పార్టీలో కీలక బాధ్యతలిచ్చారు. ఇప్పటికే వైసీపీ రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ బాధ్యతలు చూస్తున్న రామసుబ్బారెడ్డి త్వరలోనే జమ్మలమడుగు బాధ్యతలు కూడా చూస్తారని సమాచారం. మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాత్రం రాజకీయాలకు స్వస్తి పలికే ఆలోచనలో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. హైదరాబాద్లో డాక్టర్గా సెటిల్ అయ్యేందుకు ప్లాన్ చేస్తున్నారట.
జమ్మలమడుగులో జగన్ పార్టీకి మళ్లీ పూర్వ వైభవం రావాలంటే పొన్నపురెడ్డి కుటుంబమే సరైందని, కరెక్ట్ పర్సన్కే బాధ్యతలు ఇచ్చాననే భావనలో జగన్ ఉన్నారని పార్టీ వర్గాలు అంటున్నాయి. మరి జమ్మలమడుగు రాజకీయాన్ని రామసుబ్బారెడ్డి ఎటు తీసుకెళ్తారో చూడాలి.